రామకోటి సంస్థ ఆధ్వర్యంలో సిద్దిపేటలో రామ శివలిఖిత యజ్ఞం శాశ్వతమైనది భగన్నామం ప్రతి ఒక్కరూ లిఖించండి భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు సిద్దిపేట శృంగేరి పీఠం వారు తలపెట్టిన హరిహర నామామృతం కోట్లాది లిఖిత మహాయజ్ఞం దేశమంతా జరుగుతున్నది మంగళవారం నాడు సిద్దిపేట పట్టణంలోని ప్రసన్నాంజనేయ దేవాలయంలో శ్రీరామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు గారి ఆధ్వర్యంలో వందలాది భక్తులు పాల్గొని నూట ఎనిమిది రామ శివలిఖిత నామాలు లిఖించి అక్కడే రామకోటి రామరాజుకు అందజేశారు ఇటువంటి కార్యక్రమాలు నేను అన్న ప్రథమంగా వచ్చినా కాబట్టి నెక్స్ట్ కూడా ఇంకొకటి జయ జయ రామ జయ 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 Sri Rama Jaya Rama Jaya Jaya Rama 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 Sri Rama Jaya Rama Jaya Jaya Rama